హాయ్ అండి, ఈరోజు మనము ఎగ్ పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎగ్స్ 6 ఎగ్స్ తీసుకున్నానండి. ఒక 6 ఉల్లిగడ్డలండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం అండి, ఒక 4 స్పూన్లు కారం అండి, మెంతులు ఒక అర స్పూన్ మెంతులు, 2 టమాటాలు, 4 స్పూన్లు నూనె, 1 స్పూన్ అల్లం పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక 5 పచ్చిమిరపకాయలు, తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, 3 స్పూన్లు ఉప్పు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, నూనె. పొయ్యి ముట్టించుకొని గిన్నె పెట్టుకొని ఇట్లా నూనె వేసుకోవాలండి. కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి కూర. నూనె బాగా కాగిన తర్వాత ఇట్లా మెంతులు వేసుకోవాలండి. మెంతులు కొంచెం బాగా వేగితే కూరలో టేస్ట్ బాగుంటుందండి. మెంతులు వేగినాయి కదండి. ఇట్లా ఎండుమిరపకాయల్ని 2 ముక్కలుగా చేసి ఇట్లా వేసుకోవాలండి. అవి కూడా వేపిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలండి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇట్లా ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత తొందరగా ఏగటానికి ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. ఇట్లా ఉప్పు వేసి వేపుకుంటే తొందరగా వేగిపోతాయండి ఉల్లిగడ్డలు. ఒకసారి మళ్ళీ ఉల్లిపాయలు మనం బాగా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకున్నాక కొంచెం కలర్ మారుతుంది కదండి, ఆ టైంలో కొంచెం మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలిపేసుకుంటే తొందరగానే వేగుతాయండి ఉల్లిపాయలు. మనం ఉప్పు వేసాం కదా, తొందరగా వేగిపోతాయి ఉల్లిగడ్డలు. చూడండి, చాలా వరకు ఉడికిపోయింది కదండి. ఈ టైంలో చూడండి మంచిగా వేగిపోయింది ఉల్లిగడ్డలు, కలర్ అంతా మారిపోయి ఇట్లా వచ్చేసిన తర్వాత చాలండి, మాత్రం వేగితే సరిపోతుంది. పులుసు కదా, ఇలానే ఉండాలండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని దాన్ని కూడా మంచిగా ఇట్లా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి నూనెలో ఉల్లిగడ్డలు. చూడండి, ఇట్లా అల్లం పేస్ట్ కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ టైంలో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలబెట్టుకుంటే మంచిగా వేగిపోతుందండి అంత. ఇట్లా చూడండి ఎంత బాగుందో. ఇట్లా వేగిపోయిన తర్వాత పసుపు కూడా వేగిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టమాటాలు వేసుకొని మంచిగా కలుపుకుంటే మంచిగా ఉడుకుతుంది. టమాటా కూడా మెత్తగా ఉడికించుకోవాలండి. టమాటాలు ఇలా కలుపుకుంటా ఉడికించుకోవాలి. టమాటాలని ఉడికిపోతుంది. టమాటాలు తొందరగా ఉడికిపోయండి. ఉప్పు వేసేసుకుంటే అయిపోతుందండి ఈ టైంలో. ఉప్పు వేసేస్తే ఇందాక ఒక స్పూన్ వేసాను కదండి ఉప్పు, ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్పూన్ ఉప్పు వేసానండి. కావాలంటే తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చండి ఉప్పు. మనకి ఎంత ఉప్పు అవసరమో అంత ఉప్పు మనం చూసి వేసుకోవచ్చు అండి తర్వాత. ఇదిగోండి, టమాటా కూడా ఇట్లా మెత్తగా ఉడికిపోయింది కదండి, ఉడుకుతూ ఉంది. టమాటా మెత్తగా అయిపోయింది. ఇట్లా నలుపుకుంటా మనం టమాటా ఉడికించుకుంటే ఊరికనే ఉడికిపోయింది టమాటా. చూడండి, టమాటా కూడా బాగా మగ్గిపోయింది కదండి. దీంట్లో ఈ టైంలో కొంచెం కారం అండి, పులుసు కదండి, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. నేను చిన్న చిన్న స్పూన్ అండి మాది, దాంతో 4 స్పూన్లు కారం వేసానండి. మీరు ఎంత కారం తినగలరో, మీరు ఎంత ఉప్పు తినగలరో మీరు అంత వేసుకోండి.
ఇది బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదండి, అది పోసేసేయాలండి దీంట్లోకి. అది పోసేసి ఇలా కలబెట్టుకొని చింతపండు రసం పోసుకున్న తర్వాత ఇట్లా బాగా దగ్గరకు ఉంది కదండి, కొంచెం వాటర్ పోసుకోవాలండి దీంట్లోకి. కొంచెం వాటర్ పోసుకొని ఇగో ఇట్లా చేసుకొని ఈ టైంలో మనం కొంచెం కరివేపాకు ఇట్లా ఈ టైంలో వేసుకోవాలండి, బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, కరివేపాకు. ఈ టైంలో మనం ఇట్లా ఎగ్స్ అన్ని దీంట్లో ఇట్లా వేసేసుకోవాలండి. 6 ఎగ్స్ తీసుకున్నానండి నేను. ఇదిగోండి 6 ఎగ్స్ ఇట్లా వేసేసుకొని ఇగో చూడండి ఇట్లా. ఇప్పుడు ఇది మంచిగా దగ్గరికి ఉడుకుతుందండి. అంతే అండి. ఇదిగోండి ఇట్లా మనము మూత పెట్టి చేసుకోవాలండి. చూడండి ఇట్లా బాగా ఉడుకుతుంది కదా, ఇట్లా మంచిగా ఉడుకుతుంది కదండి. ఇదిగోండి మంచిగా పులుసు దగ్గరికి వస్తుందండి. ఇదిగోండి ఇట్లా ఉడుకుతుంది కదండి. ఈ టైంలో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి వేసుకొని ఒక నిమిషం ఇట్లా ఉడికించుకోండి. ధనియాల పొడి వేసేది కదండి, ఇట్లా కలుపుకున్నాక ఒక నిమిషం ఇట్లా మూత పెట్టి ఉడికించుకోండి. ఇదిగోండి మనం గుడ్డు పులుసులోకి ఇట్లా ఒక స్పూను పుట్నాలు పోసుకొని ఇట్లా మిక్సీ మెత్తగా పట్టుకొని ఇట్లా వాటర్లో 2 స్పూన్లు ఇట్లా వేసుకొని ఇట్లా వాటర్లో కలిపేసుకుంటే గుజ్జు బాగా చిక్కగా వస్తుందండి. బాగా చాలా బాగుంటుందండి. ఈ వంట మాత్రం మా అమ్మ చేసేదండి ఈ గుడ్డు పులుసు. మేము చిన్నపిల్లప్పుడు మేము ఇష్టంగా తినేవాళ్ళం అందరం. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా బాగా ఉడుకుతుంది కదండి. ఈ టైంలో మనము పుట్నాల్ని ఇట్లా మిక్సీ పట్టుకొని కొంచెం మామూలుగా వేస్తే ఉండగట్టిద్దండి. ఇట్లా వాటర్లో కలిపి ఇట్లా కలిపి పోసుకుంటే ఉండగట్టకుండా బాగుంటుందండి. పుట్నాల పొడి ఇట్లా వేసుకుంటే ఏమైందంటే బాగా కూర అంతా దగ్గర ఉడికిపోయింది. ఇదిగోండి పుట్నాల పొడి వేసుకొని బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడే బాగా దగ్గరికి వచ్చేస్తుందండి. ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ కొంచెం ఉడికించుకుందాం. ఇదిగోండి ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇది చూడండి బాగా దగ్గరికి ఉడికిపోయింది కదండి. పుట్నాల పొడి అన్నీ వేస్తే ఇట్లా చాలా దగ్గరికి వచ్చేస్తుందండి పుట్నాల పొడి ఇవన్నీ. చూడండి ఇప్పుడు ఇంక ఇది ఇంకా అయిపోయిందండి. దీంట్లో మనము కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇదిగోండి కూర ఒకసారి చూద్దాము. ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చింది కండి. ఇవి చూడండి ఆయిల్ మొత్తం ఇట్లా పైకి వచ్చేసింది కండి. ఇంకా కూర అయిపోయిందండి. ఇంక కూర నీకు ఆపేసేసుకోవటమేనండి. ఇంకా ఇదిగోండి ఇట్లా బాగా దగ్గరికి అయింది కండి. ఇంక కూర ఇదిగోండి ఇంక కూర ఇట్లా అయిపోయిందండి. ఇంక గ్యాస్ ఆపేసుకోండి. ఇంక కూర ఒకసారి మీరు చేసుకుని తినండి, చాలా బాగుంటుందండి. మా అమ్మ ఇలానే చేసేదండి మేము చిన్నపిల్లప్పుడు. ఎగ్ పులుసు చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ కూర ఆరితే ఇంకా దగ్గరికి వచ్చేస్తుందండి బాగా. చూడండి ఇప్పుడే ఇట్లా ఉంది కదా, ఇంకా ఆరిపోయిందంటే ఇంకా దగ్గరికి వస్తుంది బాగా. టేస్ట్ చాలా బాగుంటుందండి. 2-3 రోజులు ఉండిద్దండి, ఖరాబ్ అవ్వదండి అసలు. 2 రోజులు 3 రోజులు అట్లానే ఉంటుంది, బయట పెట్టుకున్నా ఉండిద్దండి.